Medak parliament సభ్యులు రఘునందన్ కి రేషన్ షాపుల్లో తలెత్తిన సమస్యలపై సుదీర్ఘంగా వారితో చర్చించడం జరిగింది. సమస్యలపై సానుకూలంగా స్పందిస్తూ ఈరోజు పటాన్చెరువులోని ఒక రేషన్ షాపుకు వెళ్లి రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజు సమక్షంలో రేషన్ షాపును సందర్శించి తలెత్తుతున్న సమస్యలపై కమిషనర్ కి ఫోన్ చేసి అన్ని విషయాలను వివరించడం జరిగింది. రేషన్ డీలర్లను తీసుకుని వెళ్లి కమిషనర్ తో చర్చిస్తామని రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజుకి హామీ ఇచ్చారు. తెలంగాణ రాష్ట్ర రేషన్ డీలర్ల తరపున మెదక్ పార్లమెంటు సభ్యులు రఘునందన్ రావు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు.
Five thirty five.
ఒకసారి టోటల్ టైం టైమ్స్ ఇది పేమెంట్ చేస్తే అది టైం పడుతుంది కదా. ప్రతి మంత్కు తంబు పెట్టాలి, ఇది బ్లూటూత్
అది మళ్ళీ ఏమాత్రం డిలే అయినా ఇబ్బంది పడతాను వాళ్ళు కూడా అంతసేపు ఆగాల్సి వస్తుంది.
ప్రతి మంత్ అది మెన్షన్ చేయాలి, మెన్షన్ చేయాలి అది
ఐదు కిలోలు ఒకటి వేరే ఇస్తున్నారు, ఒక కిలో వేరే ఇస్తున్నారు.
వేరే ఇయ్యాలి. ఒక కిలో కాదు, థర్టీ అంటే ట్వంటీ ఫైవ్ ఒకసారి, ఫైవ్ ఫైవ్ ఏమో టీఎంది, ట్వంటీ ఫైవ్ మూడు అట్లా సపరేట్ చేసి
నరేంద్ర మోడీ అదే అమ్మా, వాళ్ళు ఒక కిలో ఇస్తున్నారు, మోడీ భారత ప్రభుత్వం ఐదు కిలోలు ఇస్తుంది, మొత్తం ఆరు కిలోలు.
ఒక కిలో కాబట్టి
ఐదు కిలోలు వేరే, కిలో వేరే ఇస్తారా?
అంటే ఇప్పుడు ఈ తెలంగాణ వాళ్ళు ఇస్తే one KG five members ఉన్నారు అనుకోండి, ఫైవ్ కేజీస్ సపరేట్.
One K G.
మీ షా మీ షాప్లో
అంతా ఉండదు.
తొందర డీలర్స్ కూడా బాగా ఇబ్బంది పడుతున్నారు, జనాలు ఇబ్బంది పడుతున్నారు.
కొంచెం చేయడానికి మళ్ళీ ఇబ్బంది.
నరసింహ దగ్గర వస్తున్నా.
ఇప్పుడు తెలంగాణ ఇది ఇప్పుడు సపరేట్ వచ్చింది కదా, లేకపోతే ట్వంటీ ఒక లైన్ వస్తుంది, ఫోర్ ఒకటి వస్తుంది, ఫోర్ ఒకసారి పెట్టాలి, మళ్ళీ ట్వంటీ ఒకసారి, కాబట్టి టోటల్ ట్వంటీ.
ఎన్ని ఉన్నాయి ఇప్పుడు మీ షాప్? ఎన్ని ఉన్నాయి?
నమస్తే ఎంపీ సార్.
నేను ఎన్ని గంటలు నిల్చోబెడితే ఎట్లా?
అరే నేను పొద్దుగాల ఏడు గంటలకు వచ్చినాను.
అరే ఎన్ని గంటలు నిల్చుంటే ఎట్లా? ఇది ఏ రాష్ట్రం చేసేది మీ సమస్యలు చెప్పకపోతే ఎట్లా మరి? ఇన్ని నెలముద్రలు పెట్టి ఇన్ని సార్లు ఇంతమంది ఆడబిడ్డల్ని రాత్రి దాకా పదిహేడు దాకా నిల్చుంటే నేను అదే షాక్ అయినా, నేను ఇంతమంది ఉన్నారు గిరాకీ.
చాలా మంది ఉంటే పోతున్నారు.
అవును, డీలర్ల సమస్య ఏందో చెప్పాలి కదా.
సెవెన్ నుంచి
డీలర్ల సమస్య మాకు చెప్తే మేము చెప్తాం కదా గవర్నమెంట్.
సెవెన్ నుంచి సెవెన్ నుంచి నాన్ స్టాప్.
వాళ్ళు పొద్దుంతా డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ ఇప్పుడు లైన్లో నిల్చొని అంటే పోతున్నారు కదా.
కూర్చో కూర్చో ఒకరు నేనే కూర్చో పోదు సరే మంచిగా కూర్చో ఒక నిమిషం చూడా సరే ఏం కాదు ఏం కాదు నేనే ఏం కాదు
పర్లేదు పర్లేదు, నేను అటు పోతూ పోతూ ఏంది ఇంత రష్ ఏందని చూసి, పర్లేదు పర్లేదు డీలర్ కుర్చీలో నేను చూసి ఏంది అదే అడిగిన అక్కని అడిగే ఏం జరుగుతుంది, ఏంది ఇంతసేపు ఎట్లా జరుగుతుంది, ఏంది ఇంతమందిని చూసి నేనే షాక్ అయ్యాను, ఇంతమంది ఎందుకున్నారు.
కూర్చో కూర్చో. పొద్దుగాల నుంచి నాన్ స్టాప్ దుకాణం బంద్ చేయలేదు అసలు. మధ్యాహ్నం ఒక్కొక్కరికి దాదాపు
ఏంది సమస్య ఏంది? ఇస్తారు ఇస్తారమ్మా తల్లి. అదే మీకు ఏం కష్టం అవుతుందనే చూస్తున్నాను నేను, ఎందుకు ఇన్ని గంటలు అవుతుంది ఏందని.
గుర్తుపట్టి రా సార్ ఇంతకు.
ఉండు లైన్లో ఉండు.